ఆ వాగ్దానాన్ని ప్రభా మేము తీసుకొని అయా నాయన తండ్రి ప్రభా దాన్ని స్వతంత్రించుకునే కృపను మాకు అనుగ్రహించండి. అయా మా నోటిని ప్రభా తండ్రి అయా నాయన చెడ్డ మాటలు పలకకుండా ప్రభా, ఇదిగో మా నాలుకను కపటమైన మాటలు రాకుండా ప్రభా, మా యొక్క పెదవులను ప్రభా ఇదిగో కాచుకునేటువంటి కృపను ప్రభా నీ సిలువ ద్వారా మాకు అందించినందుకు వందనాలు. అయా ఈరోజు దాన్ని గ్రహించి నాయన ప్రభా ఆ యొక్క మాటని, ఆ యొక్క నాయన వాగ్దానాన్ని ప్రభా మా జీవితంలోనికి మేము నాయన స్వతంత్రించుకునే కృప మాకు దయచేయండి. అయా ఇదిగో తండ్రి ప్రభా అలాంటి సిచ్యువేషన్స్, అలాంటి నాయన పరిస్థితులు మాకు వచ్చినప్పుడు ప్రభా ఈ వాక్యమును జ్ఞాపకం చేసుకొని అయా దాన్ని నాయన ప్రభా నాయన మేము ఆచరించే కృప మీరు దయచేయండి. అయా ఇదిగో తండ్రి వెత్తబడినటువంటి వాక్యము ద్వారా ప్రభా గ్రహింపును మాకు కలిగించమని అడుగుతున్నాను. పరిశుద్ధాత్మదేవ ఈరోజు నా తండ్రి.